INQUILABTV prime time news కి స్వాగతం. ఈ నెల పదిహేనవ తేదీన విజయనగరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. వేడుకలకు అవసరమైన సదుపాయాలను, సౌకర్యాలను ఇప్పటి నుంచి కల్పించే సిబ్బంది అంతా రంగంలోకి దిగాలని కలెక్టర్ సూచించారు. ఈ మొత్తం వేడుకలను జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ కు పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించారు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ వేడుకల సందర్భంగా జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో అత్యుత్తమ సేవలందించిన ప్రభుత్వ అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు ఇవ్వనున్నామని, అయితే ఆయా శాఖల్లో చిత్తశుద్ధితో అత్యుత్తమ సేవలు అందించిన వారి పేర్లను మాత్రమే సిఫార్సు చేయాలని స్పష్టం చేశారు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఫ్లాగ్ కూడా మీరే చూసుకుంటారు కదా. అదే ఫ్లాగ్ కూడా మీరే చూసుకుంటారు కదా. ఫ్లాగ్ ఒకటి, ఆ పెరేడ్ గ్రౌండ్ మెయింటెనెన్స్ ఒకటి, అక్కడ బందోబస్తు ఒకటి, అవన్నీ ఓపెన్ టాప్ జీప్ ఒకటి, అక్కడ పెరేడ్ గ్రౌండ్ సంబంధించిన యాక్టివిటీస్ అన్ని మీరు చూసుకోండి.
బందోబస్తు sir, open top, open top open top చేయకుండా బందోబస్తు సార్. సార్
ఓకే, మీకేమన్నా అక్కడ ఇంకా మీకు కావాల్సిన ఉంటే మీరు ఆర్ఎండ్బి ఎస్సీ గారు మీరు కోఆపరేట్ చేసుకోండి. అక్కడ ఆ గ్రౌండ్లో వాళ్ళకి ఏమైనా చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు అంటే కూడా మీ ఆర్డీఓ లేదు కదా, ఆర్డీఓ సెలవు వచ్చారు నువ్వే సంజయ్, నువ్వు నువ్వు చూసుకో, లేదా అమ్మ చూసుకో. ఇప్పుడు ఆ పెరేడ్ గ్రౌండ్ మొత్తం లోన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఈ షామియానా వేయడం కానివ్వండి, చైర్స్ వేయడం కానివ్వండి, ఈ మైక్ సిస్టమ్ అవనివ్వండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆర్డీఓ హెడ్ క్వార్టర్ తహసీల్దార్ చూసుకోండి. ఓకే, మీరు ఆర్ఎంబి వాళ్ళ అసిస్టెన్స్ తీసుకోండి. రిమైనింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు చేసే బందోబస్తు కానివ్వండి, అక్కడ మీరు చేసే ఫ్లాగ్ కానివ్వండి, తర్వాత పెరేడ్ కానివ్వండి, పోలీసు మీ స్టాఫ్ పెరేడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. సో మీరు రెగ్యులర్ యాక్టివిటీ కాబట్టి మీరు అది చూసుకోండి. నువ్వేమో అరేంజ్మెంట్స్ ఆర్డీఓ గారు అరేంజ్మెంట్స్ చేయవలసింది ఏంటంటే ఆ చైర్స్, షామియానాస్ ఆ పోలీస్ వాళ్ళతో ఆర్ఎంబి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని మీరు అది చేసుకోండి. అక్కడ లోన నేను లోన మాట్లాడుతున్నా. తర్వాత కూర్చోండి. తర్వాత అక్కడ వచ్చే జనాలకు కానీ లేకపోతే ఈ పిల్లలకి స్టూడెంట్స్కి ఎవరైనా వస్తే వాళ్ళకి కావాల్సిన మీరు ఇక్కడ అలవాటు ఉన్నది ఏమన్నా స్నాక్స్ గిట్ల ఏమైనా ఇచ్చారు, ఎవరు ఇస్తే ఎవరు చేస్తారు అది స్నాక్స్ అని చూసుకోండి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఒకటి చూసుకోండి, ఆర్డబ్ల్యూఎస్ అది ఒకటి మీరు చూసుకోండి. ఓకే, మున్సిపల్ కమిషనర్ శానిటేషన్ ఆ పెరేడ్ మొత్తము బయట లోన మొత్తం అంతా కూడా. ఇది ఎవరు హార్టికల్చర్ ఆ డయాస్ మీద కానీ కింద కానీ పైన కానీ ఇవన్నీ అవన్నీ కూడా మీరు ఉన్నాయి కదా, మంచిగా ఉండేది ఏదో మామూలుగా రొటీన్ కాదు, కాస్త బాగా చూడడానికి అట్రాక్టివ్ ఉండే విధంగా చూసుకోవాలి.
అవును సార్. సార్ అలాగే సార్.
అట్రాక్టివ్ ఉండడం మళ్ళీ ఎక్కువ వద్దు, మ్యాక్సిమం సిక్స్ సెవెన్ ఒక తయారు నైన్ నుండి మ్యాక్సిమం ట్వెల్వ్ థర్టీ క్లోజ్ అయిపోవాలి. ఏం చేస్తారు మామూలుగా రొటీన్గా మీరు జిల్లాలో?
జనరల్గా మేము ఐదారు చేసేవారు సార్.
అంటే అట్రాక్టివ్ ఉండాలి.
సార్.
ఓకే, అవి మీరు చూడండి. అది కూడా మళ్ళీ ఏదో చిన్న- తర్వాత ఈ మెయిన్ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అమ్మా ఎక్కువ నేను ఏదో మొహమాట నేను ఈ మొహాన్ని మొహాన్ని మేము జేసీ గారు ఒక కమిటీ డిసైడ్ చేస్తారు. కమిటీ డిఆర్ఓ గారు జేసీ గారు కలిసి కూర్చొని డిసైడ్ చేస్తారు. మినిమం మినిమం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పోలిస్తే అలాగే మండల డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ రేషియో పెట్టుకోండి. ఇప్పుడు జిల్లా స్థాయి అధికారులు తీసుకున్న వాళ్ళు ఏముందో మీకు వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నాం తప్ప ఎందుకు పనికొస్తా చెప్పండి. అది కింద స్థాయి ఉద్యోగం ఇచ్చామనుకోండి, వాడు ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతాడు. లాస్ట్ క్యాడర్లో కొంచెం కొంచెం చిన్న క్యాడర్ ఉన్నప్పుడు ఏంటంటే వాడు వచ్చి మినిస్టర్ గారి దగ్గర కలెక్టర్ గారి దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నాం అనగానే కొంచెం వాడు ఇన్స్పిరేషన్ ఫీల్ అయ్యి కొంచెం నెక్స్ట్ ఫ్యూచర్ వాడు చేసే జాబ్ కొంచెం ఆనందంగా చేస్తాడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.